నా పేరు సూర్య. ఈ వీడియో వల్గర్గా బూతులతో నిండిపోయి ఉంటుంది పూర్తిగా. సో కాబట్టి ఇష్టం లేని వాళ్ళు చూడకండి, నా బాధ్యత కాబట్టి నేను చెప్తున్నాను. పోతిన మహేష్ది ఒక ఆడియో క్లిప్ వినిపిస్తాను, వినిపించిన తర్వాత మాట్లాడదాం.
ఇవన్నీ చిత్తకార్తె కుక్కలు, ఇవన్నీ చిత్తకార్తె కుక్కలు. ఆ సమయంలో వాటికి వావి వరసలు ఉండవు. రాష్ట్రంలో పేద వర్గాలన్నీ కూడా జగన్ వారి వైపు ఉన్నాయి. చంద్రబాబు లాంటి గుంట నక్కలు, తోడేళ్లు, ఊసరవెల్లులు, హైనాలు, చివరికి చిత్తకార్తె కుక్కలు అన్ని చంద్రబాబు పక్షాన ఉన్నాయన్న విషయం ప్రజలకి తెలిసిపోయింది. నీవు ఎన్నికల అఫిడవిట్లో మాయ చేసినట్టు పెళ్లిళ్ళ విషయంలో, గొల్లాల విషయంలో కూడా మాయ చేస్తున్నావా లేదా అనే దానికి సమాధానం చెప్పాలి, సమాధానం చెప్పాలి. మీరు సంసారం చేస్తున్న ఎంతమందితోనో, కడుపులు చేసి వదిలిపెట్టింది ఎంతమందితోనో, pawan Kalyan అనేటువంటి వ్యక్తి ఎన్నికల అఫిడవిట్ మాదిరిగా ఒక లిస్టు విడుదల చేస్తే ఇక నుంచి ఆ లిస్టు పట్టుకొని మాట్లాడతారు రాష్ట్రంలో అందరూ కూడా. ఇక నుంచి ఆ లిస్టు పట్టుకొని మాట్లాడతారు అందరూ.
ఈ ఆడియో క్లిప్ విన్న తర్వాత అర్థమైంది ఏంటంటే, pawan Kalyan అనేవాడు వావి వరుసలు లేనటువంటి చిత్తకార్తె కుక్క. అంటే వాళ్ళు వీళ్ళని చూడరు, మీ కుటుంబ సభ్యులు లేకపోతే ఇంకొకరి కుటుంబ సభ్యులు ఇంకేమి ఉండవు, అటువంటి వావి వరుసలు లేని ఒక చిత్తకార్తె కుక్క. ఆ చిత్తకార్తె కుక్క దగ్గర మొన్నటిదాకా 10 సంవత్సరాల పాటు పనిచేసిన ఒక బ్రోకర్ గాడు. అంటే మరి బ్రోకర్ గాళ్ళు అయితేనే కదా పనిచేసేది. వావి వరుసలు లేని చిత్తకార్తె కుక్క దగ్గర ఎవరు పనిచేస్తారు? బ్రోకర్లే పనిచేస్తారు, సప్లై చేసే వాళ్ళే పనిచేస్తారు. నువ్వు ఎంతమందిని సప్లై చేసావు పోతిన మహేష్ బ్రోకర్గే, అది లిస్ట్ బయట పెట్టాలి. pawan Kalyan అనే వ్యక్తి వావి వరుసలు లేవు కాబట్టి, వరుసలు చూడడు కాబట్టి, నీ కుటుంబం నా కుటుంబం అని చూడడు కాబట్టి మీ కుటుంబ సభ్యులను కూడా ఎవరినైనా పంపించమని అడిగాడా? అడుగుంటారు కదా. నేనేమి కావాలని మీ కుటుంబ సభ్యులను అవమానపరచాలని నేను అనట్లా, అటువంటి మరీ దిగజారి నేను మాట్లాడను. కానీ మరి వావి వరుసలు లేని కుక్కకి అవి ఏం తెలియవు కదా, అలాంటి కుక్కకి అడిగాడా? ఒకవేళ మీ కుటుంబ సభ్యులు లేకపోతే మీ బంధువుల్లోనూ ఎవరినైనా అడిగాడా? అడిగితే నువ్వేమన్నావు, ఏం చెప్పావు, పంపించావా లేదా, ఇవన్నీ కూడా చెప్పాలి బయటికి చెప్పాలి. ఎందుకంటే జనం తెలుసుకోవాలి కదా. నువ్వు కుటుంబాల్లోకి వెళ్ళిపోయి మాట్లాడుతున్నావు కదా, వేరే వాళ్ళ కుటుంబాల్లోకి వెళ్ళిపోయి మాట్లాడుతున్నావు కదా. pawan Kalyan కుటుంబం ఉంటుంది కదా, వాళ్ళ పిల్లలు ఉన్నారు కదా, ఆ పిల్లలు చూస్తూ ఉంటారు కదరా, ఆ పిల్లలు చూస్తూ ఉంటారా, వాళ్ళు బాధపడతారు కదా, వాళ్ళు కూడా మనుషులే కదా. నీ పిల్లలు నువ్వు మాట్లాడేది చూస్తారు కదా, మా నాన్న ఏంటి ఇలా దిగజారి మాట్లాడుతున్నాడు అని అనుకుంటారు కదా. వాళ్ళ కుటుంబాలు చూస్తూ ఉంటారు అని ఇంకేదో జ్ఞానం లేకుండా మాట్లాడుతున్నా నీలాంటి ఎదవతోటి ఎలా మాట్లాడాలి?
నీలాంటి ఎదవతో ఎలా మాట్లాడాలి? రాజకీయాలు ఇయ్యే కదా, ఇయ్యే మాట్లాడుకుందాం రేపటి నుంచి. ఎవరెవరు ఎవరితో పడుకున్నాడు, నీ చేత మాట్లాడిస్తున్న పెద్ద చిత్తకార్తె కుక్క అయినటువంటి jagan Reddy ఎవరితో పడుకున్నాడు, ఎంతమందితో పడుకున్నాడు, నువ్వు ఆ పార్టీలోకి వెళ్లే ముందు ఎంతమందిని సప్లై చేసావు, ఇయ్యే మాట్లాడుకుందాం రేపటి నుంచి. jagan Reddy అనే వ్యక్తి గురించి మాట్లాడటానికి నాకు భయం ఏం లేదు. చాలామంది భయపడే మాట్లాడరు, ఎందుకంటే ఆ వ్యక్తి గురించి తెలుసు కాబట్టి, చంపేస్తాడని తెలుసు కాబట్టి. డైరెక్ట్గానే మాట్లాడుతాను, ఇక మీద భయపడేది ఏం లేదు, భయపడేది లేదు. నేను డైరెక్ట్గానే మాట్లాడుతున్నా. jagan Reddy అనే వ్యక్తికి చీమ ప్రాణం నాలాంటి ప్రాణం ఒకటే. చీమని చంపినా నాలాంటి వాడిని చంపినా పెద్ద లెక్క చేయడు, రెండు ఒకటే అనుకుంటాడు. సో అటువంటి వ్యక్తి మాలాంటి వాళ్ళని ఒకవేళ నిజంగా ఎంత మాట్లాడుతున్నప్పుడు ఇప్పుడు కాకపోయినా ఒక ఎప్పుడోకప్పుడు భవిష్యత్తులో ఖచ్చితంగా ఏదో ఒకటి చేయడానికి అతను మనుషులు ఉంటారు కదా లోకల్లో, వాళ్ళు కానీ ఏదో ఒకటి ఖచ్చితంగా చేస్తారు. అయినా కూడా రెడీ అయ్యే చేస్తున్నా, రెడీ అయ్యే మాట్లాడుతున్నా, అన్నీ తెలిసే మాట్లాడుతున్నా, అన్నిటికీ రెడీ అయ్యే మాట్లాడుతున్నా. jagan Reddy అనే వ్యక్తి గురించి మాట్లాడింది చాలామంది ఇలా భయపడి, అండ్ ఇంకొకటి ఏంటంటే ఇలా దిగజారిపోయి మాట్లాడలేక, ఇంత దిగజారి మాట్లాడలేక చాలామంది మాట్లాడకుండా ఉంటారు. నీలా దిగజారిపోలేక, నీలా బ్రోకర్ గాడిలా మారిపోలేక, నువ్వు బ్రోకర్ గాడివే కదా మరి. చిత్తకార్తె కుక్క వావి వరుసలు లేని చిత్తకార్తె కుక్క దగ్గర పనిచేసేవాడిని ఏం చేస్తా, ఏమంటారో ఎవరినైనా అడిగెళ్ళి బ్రోకర్ గాడు బ్రోకర్ నా కొడుకు అంటారు. నువ్వు బ్రోకర్ గాడివి, బ్రోకర్ నా కొడుకు, ఇంకా పచ్చిగా చెప్పాలంటే. సో నీలాంటి బ్రోకర్ నా కొడుకు చెప్తున్న మాటల్ని జనం ఎలా వింటారనుకుంటున్నావు నువ్వు? ఎవరే బ్రోకర్ ఎదవా నీ పని చూసుకో అంటారు, ఎవరే బ్రోకర్ నా కొడుక వెళ్ళి బ్రోకర్ వ్యాపారం చేసుకో అంటారు. pawan Kalyan ఆస్తులు పెరిగిపోయినాయి అంట, 90 కోట్ల ఆస్తులు కొనేసాడంట. అతను పిల్లలకు కొంటున్నానని ఎప్పుడో చెప్పాడు. నా పిల్లలకి ఆస్తి సమకూర్చుకుంటున్నాను, ముందు వాళ్ళ పేర ఆస్తి కొని వాళ్ళని సెటిల్ చేసేసి తర్వాత రాజకీయాల్లో ఇక నాకు ఏ ఇది లేకుండా, అంటే బాధ్యత లేకుండా చేసుకుంటున్నానని చెప్పి. అప్పులు ఉన్నాయి కదా 70 కోట్లు, దాని గురించి ఎందుకు మాట్లాడరు ఎదవా? నీ ఆస్తి ఎంత పెరిగింది బ్రోకరిజం చేసి? బ్రోకర్ పని కదా మొన్నటి వరకు చేసావు నువ్వు, బ్రోకర్ పని కదా నువ్వు చేసింది. చిత్తకార్తె కుక్క దగ్గర పని చేస్తూ బ్రోకర్ పని చేసి సప్లై చేసి ఎంత సంపాదించావు? janasena పార్టీలోకి రాకముందు నీ ఆస్తి ఎంత, బ్రోకర్ పని చేసి నువ్వు సంపాదించిన ఆస్తి ఎంత, అది కూడా బయట పెట్టాలి నువ్వు. అది కూడా నువ్వు బయట పెట్టాలిరా బ్రోకర్ నా కొడక. 2 సార్లు నువ్వు అడుగుతుంటావు కదా, అది కూడా బయట పెట్టాలి, అది కూడా బయట పెట్టాలి, నువ్వు కూడా బయట పెట్టాలి. అలాగే jagan Reddy అనే వ్యక్తి పార్టీలోకి, ఆ పెద్ద చిత్తకార్తె కుక్క పార్టీలోకి వెళ్ళేటప్పుడు ఎంతమందిని సప్లై చేసి వెళ్ళావు, ఎంతమందిని సప్లై చేసావు, ఎంత ఇచ్చాడు నీకు, అది కూడా బయట పెట్టాలి. మరి ఆ చిత్తకర్త కుక్కకి సప్లై చేయకుండా ఉంటావా నువ్వు? అతను బెంగళూరులోనూ ముంబైలోనూ బంగ్లాలు కట్టుకుని 80 గదులు 90 గదులు బంగ్లాల్లో ఎక్కడేం జరుగుతుందో తెలియకుండా చాలామందిని తీసుకొచ్చి అమలాయని తీసుకుని వచ్చి ఏదో చేస్తూ ఉంటాడంట, చాలామంది అంటూ ఉంటారు. అంటే pawan Kalyan అన్నది నిజమా, వేరే వాళ్ళు jagan Reddy అన్నది నిజం కదా? jagan Reddy పైన దిగి వచ్చాడా?
మరి ఆ లిస్ట్ కూడా బయట పెట్టి ఎంతమందిని తీసుకొచ్చాడు, ఎంతమందితో ఆయన ఇచ్చేశాడు, అయ్యే కదా మనం మాట్లాడుకోవాల్సింది. రాజకీయాలు అంటే అయ్యే కదా. మరి రాజకీయాలు అవే కదా. ఎవరెవరు ఎంతమందితో పడుకున్నారు, ఎవరెవరు ఎవరెవరిని తీసుకొచ్చారు, jagan Reddy ప్యాలెస్లో 70 గదుల్లో ఎంతెంతమందిని తీసుకొచ్చి ఏమేం చేశాడు, ఇవి మాట్లాడుకుందాం రేపటి నుంచి. అదే రాజకీయం కదా, అవే మాట్లాడుకుందాం. మరి మీకు రాజకీయ నాయకులు కదా, మీకు చాలామంది అభిమానులు కూడా ఉంటారు, మిమ్మల్ని ఫాలో అయ్యే వాళ్ళు ఉంటారు. ఇలా మాట్లాడుతున్నందుకు ఎంతో ఆనందపడుతూ ఉంటారు ఇలా మాట్లాడుతున్నందుకు. అలాగే మాట్లాడాలేమో, అలా మాట్లాడితేనే జనానికి నచ్చుతుందేమో మరి. అలా మాట్లాడితేనే కొంతమందికి నచ్చుద్దేమో ఇలా మాట్లాడితేనే. ఇంకెందరూ ఇలాగే తయారైపోతారు ఇలాంటి వాళ్ళని చూసి. నిజంగా ఇలా మాట్లాడుతున్నందుకు నాకు నిజంగా చాలా బాధగా ఉంది. మాట్లాడే ముందు నిన్న డిసైడ్ అయిన తర్వాత ఎంత బాధ అనిపించిందంటే ఇలా మాట్లాడటానికి, ఇంత స్థాయి దిగజారిపోయి మాట్లాడటానికి, ఇలాంటి మాటలు మాట్లాడటానికి, రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఇలా మాట్లాడటానికి. నేను ఇలా బాధపడుతుంటే అలాంటి ఎదవకి ఆడు రాజకీయాల్లో ఉండి నేను ఏదో సేవ చేస్తానంటూ వచ్చిన ఎదవ బ్రోకర్ నా కొడుకు మహేష్ గాడు, లేకపోతే వాడికి ఎవరైతే స్క్రిప్ట్ పంపించాడో ఆ పెద్ద చిత్తకార్త కుక్క అయినటువంటి jagan Reddy ఎంత బాధ్యతగా ఉండాలి, ఎంత బాధ్యతగా ఉండాలి వాళ్ళు. ఆ jagan Reddy రాజకీయాలు అలాగే ఉంటాయి కదా, అందుకే కదా అతను వద్దనేది. ఈ రాజకీయాలు ఇలాంటివి, ఆ రాజకీయాలు ఇలా చేయిస్తాడా, ఇలా తిట్టించడమా, కుటుంబాల్లోకి వెళ్ళిపోవడమా, అతని పిల్లలు ఉన్నారా, ఆ పిల్లలు చూస్తారని బుద్ధి లేదా, ఇంగిత జ్ఞానం లేదా? ఏం మనుషులు మీరు? అధికారం కోసం ఏమైనా మాట్లాడేస్తూ ఉంటావా? నీ గురించి ఎవడ మాట్లాడకూడదా? ఏమైనా చంపేస్తావా? భయపెట్టేస్తావా జనాలని? అందరూ భయపడిపోరు, అన్నిటికీ రెడీ అయిపోయి కొంతమంది ఉంటారు. వాళ్ళు ఇలాగే మాట్లాడతారు, నేను ఇలాగే మాట్లాడతాను. ఇయే మాట్లాడుకుందాం, మనకు కావాల్సింది ఇయే కదా. నేను పార్టీతో నాకు సంబంధం లేదు, డైరెక్ట్గా janasena అనే పార్టీతోటి నేను ఇండివిజువల్గా మాట్లాడుతున్నాను. పార్టీతో నన్ను లింక్ చేయొద్దు. నేను ఇండివిజువల్గా నాకు అభిమానం కాబట్టి నేను మాట్లాడుకుంటున్నాను అంతే. నేను ఇలాగే మాట్లాడతాను, నాకు పార్టీతో డైరెక్ట్గా ఏ సంబంధం లేదు. నేను ఇలాగే మాట్లాడుతాను, నా వ్యక్తిగతం ఇది. pawan Kalyan అనే వ్యక్తిని అన్నప్పుడు నేను మాట్లాడుతూ ఉంటాను, అది నా వ్యక్తిగతం, నాకు పార్టీతో సంబంధం లేదు. నేను ఖచ్చితంగా ఇలాగే మాట్లాడతాను. ఇలాంటి వాళ్ళకి ఇలాగే మాట్లాడాలి. చూసి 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 చాలా కాలం నేను చూసి విరక్తి వచ్చి మాట్లాడే మాటలు ఇలాగే ఉంటాయి, భవిష్యత్తులో ఇలాగే ఉంటాయి. ఈ బ్రోకర్ నా కొడుకు ఎప్పుడు మాట్లాడినా వాడికి ఇలాగే మాట్లాడతాను. వాడు ఎంతమందిని సప్లై చేస్తాడో ఖచ్చితంగా లిస్ట్ బయట పెట్టాలి. అప్పటి వరకు నేను మాట్లాడుతూనే ఉంటాను, నా ట్విట్టర్లో పోస్టులు పెడుతూనే ఉంటాను, వాడు పెట్టే పోస్టుల్లో కామెంట్లు చేస్తూనే ఉంటాను, వాడు బయట పెట్టే వరకు లిస్ట్.
వాడు ఖచ్చితంగా లిస్ట్ బయట పెట్టాలి. కేసు పెట్టుకుంటాడేమో పెట్టుకోనివ్వండి. నువ్వు కేసు పెట్టుకుంటే పెట్టుకోరా బ్రోకర్ మహేష్, కేసు పెట్టుకో, నేను లీగల్గానే వెళ్తాను. నువ్వు మాట్లాడింది ఏంటి అన్ని పబ్లిక్గానే ఉన్నాయి, నేను మాట్లాడింది ఏంటి పబ్లిక్గానే ఉంటుంది. రెండు అక్కడ చూపించుకుని మాట్లాడుకోవచ్చు. పని పడితే పడుతుంది. నేను అన్నిటికీ రెడీ చెప్పాను కదా, నేను అన్నిటికీ రెడీ అయ్యే మాట్లాడుతున్నాను. నేనేం స్క్రిప్ట్ చూస్తూ మాట్లాడట్లే, ఆ పేపర్ 24 సార్లు ఇలా చూసుకుని మాట్లాడట్లేదు. నాకు అనిపించింది నేను మాట్లాడుతున్నా, దానికి పేపర్ చూడక్కర్లా. నువ్వైతే ఎవడో వచ్చిందా పెద్ద చిత్తకర్త కుక్క పంపించిందే చదవాలి, నాకు ఎవరో పంపరు. నాకు స్వాతంత్ర్యం ఉంది, నాకు ఫ్రీడమ్ ఉంది మాట్లాడటానికి. ఓకే అండి.